చిన్నప్పటి నుంచి బల్లి మీద పడ్డదంటే చాలు మన పెద్దోళ్ళుండి బంగారు బల్లిని పోయి ముట్టుకోవాలి, బల్లి దోషాలు అన్ని పోతాయని చెప్తారు. ఇప్పుడు ఆ బల్లే దొంగతనం చేసిరంటే ఏం చేయమంటారు? Welcome to Telugu temples. Recent గా శబరిమల అయ్యప్ప స్వామి ద్వారపాలకుల బంగారాన్ని పూత ఊయిస్తా అని చెప్పి 10 కిలోల వరకు బంగారాన్ని ఎట్లయితే మాయం చేసిరో ఇప్పుడు అట్లనే కంచిలో ఉన్న బంగారు బల్లి కూడా జరిగింది. తమిళనాడు కాంచీపురంలో ఉన్న వరదరాజు పెరుమాళ్ టెంపుల్లో బంగారు వెండి బల్లిలకి చాలా ఇయర్స్ అయ్యింది రిపేర్ చేసి తరుగు చేపించి అని చెప్పి పాతదాని ప్లేస్ లో కొత్తగా పూత ఊసిన బంగారు బల్లినైతే పెట్టారంట. పాత బంగారానికి కొత్త బంగారానికి చాలా ఫరక్ ఉంటది. ఇది తెలుసుకున్న తమిళనాడు ఆలయ శాఖ వాళ్ళు పోలీస్ వాళ్ళని 2 వారాలలో అది నిజమైన బల్లా లేకపోతే మార్చారా అని చెప్పి తెలుసుకోమని చెప్పారు. మీలో ఎంతమంది ఇప్పటివరకు బంగారు బల్లిని దర్శనం చేసుకున్నారో కమెంట్ చేయండి. ఇట్లాంటి మంచి టెంపుల్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ పేజ్ అయితే ఫాలో చేయండి. ఇంకొకటి, మీరు టెంపుల్ కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా మీ దగ్గర కార్ లేకపోతే మా లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ లో సెల్ఫ్ డ్రైవ్ కి కార్ ని బుక్ చేసుకొని వెళ్ళండి. సెల్ఫ్ డ్రైవ్ కి కార్ అంటే మీరే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ ద్వారా మీరు కార్ ని ఇంటి దగ్గర నుంచే బుక్ చేసుకోవచ్చు. కార్ బుకింగ్ డీటెయిల్స్ కోసం బయోలో నంబర్ ఉంటుంది, కాల్ చేయండి.